గోదాదేవి చరిత్ర. కనుక మహాలక్ష్మీదేవి కూడా ఒకసారి స్వామివారికి సేవ చేయాలని, పూల కైంకర్యం అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైంది కాబట్టి నేను వెళ్ళి స్వామివారికి సేవ చేసుకోవాలని శ్రీ మహాలక్ష్మినే ఆండాల్ అమ్మవారే, ఇక్కడ మనకు భూదేవి అని చెప్తున్నారు. భూదేవి అన్నా ఆండాల్ అమ్మవారన్నా శ్రీ మహాలక్ష్మీదేవి అన్నా అందరూ కూడా ఒకటే. ఆమె స్వయంగా భూలోకంలో అవతరించి స్వామివారికి కైంకర్యం చేయాలని ఆమె కూడా నిర్ణయించుకుందట. భగవంతుడు ఆమె కోరికను మన్నించారట. ఆ తర్వాత ఈ భూలోకంలో ఇద్దరూ జన్మించారట. మరి ఒకరోజు తోటవనంలో ఎప్పుడైతే ఈయన ఆ తోటని నాగలితో దున్నుతూ ఉన్నాడో అక్కడ ఒక చిన్న అందమైన శిశువు ఆయనకి అగుపించిందట. ఆ శిశువు దివ్య తేజోమూర్తితో వెలిగిపోతూ ఉందట. అక్కడ చూస్తే ఎవరూ లేరట. మరి స్వయంగా ఆయనే తన ఇంటికి తీసుకొని వచ్చి ఆమెకు తగిన శాస్త్రాలన్నీ కూడా బోధించి ఆమెను పెంచుతూ వస్తున్నారట. రోజు ఆయనకు వేదమంత్రాలు, ఆయన వేదాలు నేర్చుకోలేదండి. ఎందుకంటే వేదాలు నేర్చుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. ఎందుకంటే మానవ జన్మ తీసుకున్న తర్వాత గరుత్మంతుడికి అన్నీ తెలుసు, సామవేదం ఎప్పుడు పాడుతూ ఉంటారు ఆయన. ఆయన ఎప్పుడు కూడా భగవంతుడిని వాహనం మీద తీసుకెళ్తూ ఉండగా వేదాలన్నింటినీ కూడా ఆయన ఉచ్చరిస్తూ ఉంటారన్నమాట. స్వామివారిని స్తుతిస్తూ ఉంటారు గరుత్మంతుడు ఎప్పుడు కూడా. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఒక సామాన్య మానవుడిగా ఉండాలని ఏ వేదాలు నేర్చుకోలేదు. కానీ ఆ భక్తి సేవ అనేది ఆయనకు నిలిచిపోయింది. ఆయన ఏమనుకున్నాడు, నాకు శ్రీ మహావిష్ణువే అల్లుడిగా రావాలని కోరిక కోరినాడు. కాబట్టి ఆయన పుష్ప సేవ లేదా పూలతో, రకరకాల అందమైన పూలలతో స్వామివారికి మాలలు తయారు చేసి స్వామివారిని అందంగా చూసుకోవాలి, చక్కగా సేవ చేయాలని నిర్ణయించుకున్నాడట. ఇంతలో కూడా ఈ పాపాయి దొరికిందట. ఆమె పేరు ఏమని పెట్టారు? గోదై. గోదై అనేది సంస్కృత పదం, కోదై అనేది తెలుగు పదం. తెలుగు వాళ్ళు కోదై అంటారు, తమిళ వాళ్ళు గోదై అంటారు. ఆ గోదై అనే పేరే ఆ తర్వాత గోదాదేవిగా అవతరించిందట. మరి ప్రతిరోజు కూడా ఈయన రామాయణ భాగవత మహా గ్రంథాలన్నింటినీ, పురాణాలన్నింటినీ అమ్మగారికి వినిపిస్తూ ఉన్నారట. ఆమె చక్కగా ఆ పూలమాలన్నింటినీ కూడా ఆడుకుంటూ ఉండేదట. ఎప్పుడు కూడా మనము స్వామివారి దగ్గరికి వెళ్ళే ముందు ఫ్రెష్ పూలతో, తాజా పూలతో ఆయన మాలలు తయారు చేసేవారట. అమ్మవారు వాళ్ళ నాన్నకు తెలియకుండా ఆ మాలల్ని తనే స్వయంగా వేసుకొని చక్కగా అద్దం ముందర నిలబడి చాలా బాగున్నాయా లేదా, ఎందుకు అమ్మవారు అలా చేసేవారండి, అలా చేయొచ్చా, ఇంతకు స్వామివారికి ఇవ్వకముందు తను కూడా భక్తురాలే కదా, ఎందుకు చేసేవారు?
స్వామికి అలంకరిస్తే కూడా ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుంది అంటే ఈ కొన్ని పూలమాలలు ఉంటాయండి, గుచ్చుకుంటూ ఉంటాయి, అవునా కదా? అవి మనం వేసుకుంటే కానీ తెలియదు. స్వామివారి మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమతో, భక్తి పారవస్యంతో, సేవాభావంతో ఆమె చక్కగా వేసుకొని అందంగా ఉందా, ఎక్కడైనా గుచ్చుకుంటూ ఉందా, ఈ హైట్ సరిపోయిందా, చూడ్డానికి బాగా ఉందా లేదా అని నేను చూసుకొని అద్దంలో చూసుకుంటే నాకు తెలుస్తుంది కదా అని స్వయంగా ఆమె వేసుకొని నాకు స్వయంగా ఆ శ్రీమన్నారాయణుడే, ఆ రంగనాథుడే నా యొక్క భర్త అనేటువంటి భావంతో ఆమె పెరుగుతూ వస్తుందట. శ్రీకృష్ణుడి మీద ఆమె అమితమైనటువంటి ప్రేమని పెంపొందించుకుందట. ఆమె పెరగంగా పెరగంగా స్వామివారి మీద అమితమైనటువంటి ప్రేమ పెరుగుతూ వచ్చిందట. ఆ ప్రేమోన్మాదంలో లేదా ఆ ప్రేమ భావంతో ఆమె యొక్క లోపల ఉండేటువంటి ప్రేమే ఆ భక్తి సేవ రూపంలో ఒక పాటలుగా ఆమె రచించిందట. వాటినే పాసురాలు అంటారట. పాసురాలు అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? అమితమైనటువంటి ఆ భక్తి పారవస్యం, ప్రేమ పారవస్యం. ఈ గోదాదేవి యొక్క చరిత్ర, ఈ భక్తురాలి యొక్క ఉద్దేశం ఏంటి అంటే భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్నటువంటి ప్రేమ, భక్తి, సేవ, అలాగే స్వామివారి యొక్క సాన్నిధ్యం, వీటి మధ్య ఈ యొక్క వృత్తాంతం అనేది, ఈ లీల అనేది నడుస్తూ ఉంటుంది అనమాట. అంటే మనకి భగవంతుడికి మధ్య జరిగేటటువంటి ఈ విశేషాలు ఏంటివి అంటే మనలో భక్తి ఎలా ఉంటే, ప్రేమ ఎలా ఉంటే భగవంతుడు ఏ విధంగా ప్రతిస్పందిస్తాడు అనేది చూపించడానికే గోదాదేవి యొక్క అవతరణ అనేది జరిగిందట. ఈ విధంగా చక్కగా వేసుకుంటూ ఉన్నారట. ఆమె బాల ముకుందుడు అంటే వటపత్ర సాయి. వట అంటే ఏమి? వటవృక్షం, మర్రి చెట్టు. ఆ వటపత్ర సాయి రూపాన్ని తీసుకున్నారట. ఎవరు మనకు మార్కండేయ ఋషి ఒకసారి ఎప్పుడైతే ప్రళయం వచ్చిందో, ప్రళయంలో కొట్టుకొని పోతూ ఉన్నాడో అప్పుడు వటపత్ర సాయి రూపంలో స్వామివారు దర్శనం ఇచ్చారట. అప్పుడు ఆయన పాడాడు, కరారవిందే పదారవిందం పదారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటస్యమానం బాలం ముకుందం మనసా స్మరామి. ఎవరైతే కరారవిందే ముఖారవిందం, తన యొక్క కమలం లాంటి చేతులతో తన పాదాలను తీసుకొని నోటిలో పెట్టుకొని, ఆ బొటనవేలు నోట్లో పెట్టుకొని మొత్తం సర్వం విశ్వమంతా కాపాడుతూ ఉంటాడే అతనే బాలముకుందుడు అని మార్కండేయ మహర్షి బాలముకుంద స్తోత్రాన్ని రచిస్తారనమాట. ఆ విధంగా ఆయన దర్శనం చేసుకొని ఆ అనుభవాన్ని ఇక్కడ రాస్తూ ఉన్నారనమాట. ఇలా వటపత్ర సాయిని ఆమె చాలా ఇష్టపడ్డద. ఆయన కోసం ఎన్ని రకాల మాలలు తీసుకెళ్లేదట. ఒకరోజు స్వామివారే స్వయంగా విష్ణు చిత్తుడి కళ్ళలో కనపడ్డాడట. కనపడి, అయ్యా ఈరోజు మీరు నాకు అలంకరించినటువంటి పుష్పమాలికలు చాలా బాగున్నాయి, సువాసనగా ఉన్నాయి. ఏంటి ప్రత్యేకమంటే ఆమె యొక్క ప్రేమ, ఆమె యొక్క భక్తి అనేవి నాకు ఆ వాసన రూపంలో నాకు ఆ ఫ్రేగ్రెన్స్ ఆ విధంగా నాకు చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. నాకు రోజు ఇలాంటి మాలలే కావాలి, మీ కుమార్తె రోజు తను వేసుకొని నాకు మళ్ళీ పంపిస్తూ ఉంది అని చెప్పాడట. ఆయన కలలో లేచి చూసిన తర్వాత వెళ్ళి చూస్తే మళ్ళీ ఆ మాలని లోపల వేసుకోవడము, ఆమె వేసుకొని మెడలో వేసుకొని బాగా చక్కగా చూసుకొని మళ్ళీ చక్కగా బుట్టలో పెట్టి వాళ్ళ ఆయనకి ఇచ్చి పంపిస్తూ ఉందట. అప్పుడు ఆయనకి కోపం వచ్చిందట. కానీ ఇది దైవ సంకల్పం కాబట్టి దైవ సంకల్పం ఎలా ఉంటే అలా ఉండని అని అలాగే పూలు తీసుకుని వెళ్తూ ఉన్నట. అంటే అమ్మవారు గోదాదేవి ధరించిన పూలమాలలు సూడి కోడుత్త పూమాలై అంటారట. అంటే గోదాదేవి స్వయంగా ధరించినటువంటి ఆ మంచి ప్రేమతో కూడినటువంటి మాలల్ని భగవంతుడికి సమర్పిస్తూ ఉన్నారట. మరి మనం కూడా అలా చేద్దామండి.
కనుక ఆమెకున్నటువంటి ప్రేమ పారవస్యాన్నంతా కవితల రూపంలో ఆమె రాసిందట. అవే 30 పాసురాల రూపంలో మనకిస్తారట. వాటిని ఇక్కడ తిరుప్పావై అనేటువంటి పేరుతో ఇస్తున్నారట. తిరు అంటే చాలా మంగళకరమైనది, తిరుప్పావై అంటే వ్రతం. ఎప్పుడైతే బృందావనంలో గోపికలు మాకు మంచి భర్త రావాలి, ఆ మంచి భర్త ఎవరయ్యా అంటే బృందావనంలో అందరిపైకి ఆ పురుషోత్తముడు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ భగవానుడట. ప్రతి గోపిక అనుకుంటుందట, నాకు శ్రీకృష్ణుడు లాంటి అంత మంచి భర్త కావాలి. వాళ్ళకి పెళ్ళి అయిపోయాయండి ఆల్రెడీ, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. అయినా కూడా మాకు శ్రీకృష్ణుడే భర్తగా రావాలి, ఈ జన్మలో కాకపోతే ఇంకొక జన్మలో, ఈ యుగంలో కాకపోతే ఇంకొక యుగంలో అని అలాంటి వాళ్ళు ఉంటారు కదండి. భర్త కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదండి, ఇన్ని యుగాలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం, ఇంకా ఆయన యొక్క యోగం మాకైతే అవ్వలేదు. అలా వాళ్ళు కాత్యాయని వ్రతాన్ని చేస్తూ ఉన్నారట. కాత్యాయని వ్రతం చేసి అమ్మ అంటే ఇక్కడ కాత్యాయని అంటే ఎవరండి? పార్వతీదేవి. మనకు మంచి భర్త కావాలనుకోండి, ఎవరిని ప్రార్థించాలండి? మీరందరూ ప్రార్థిస్తారు, ఎవరో మంచి భర్త కావాలి మాకు అని. సరే, పార్వతీదేవిని ఎవరైతే ప్రార్థిస్తారో వారికి తప్పకుండా మంచి భర్తని ప్రసాదించేటటువంటి శక్తి పార్వతీదేవికి ఉందట. కనుక గోపికలందరూ ఆ వ్రతాన్ని చేసి మరి ఎప్పుడు పొందారు ఆయన్ని భర్తగా? త్రేతాయుగంలో కొందరు ఋషులు అనుకున్నారట. త్రేతాయుగంలో ఋషులు ఎవరైతే ప్రార్థించారో వారందరూ కూడా గోపికలు అయిపోయారట. గోపికలకు ఇప్పుడు ద్వాపరయుగంలోనే ఆయన భర్తగా అయిపోయాడట. కనుక అలాంటి వ్రతం చేస్తారు. కనుక ఈ సంప్రదాయంలో, శ్రీ వైష్ణవ సంప్రదాయంలో మనం కూడా అలాంటి కాత్యాయని వ్రతం చేస్తాము. ఆ వ్రతం పేరే తిరుప్పావై. ఆ మంగళకరమైనటువంటి వ్రతాన్ని మనం అందరూ చేద్దాము. ఆవిడ అనుకున్నదట, శ్రీవల్లి పుత్తూరే ఇది ఒక బృందావనము, ఇక్కడ ఉన్నటువంటి నా సఖులందరూ కూడా గోపికలు, ఇదే యమునా నది, ఇక్కడ కావేరి నది ప్రవహిస్తుంది కదండి, దాన్నే యమునా నదిగా భావించిందట. చూడండి, మనం ఎక్కడున్నా కూడా ఇదే బృందావనము, ఇదే వైకుంఠం అని అనుకున్నాం అనుకోండి, ఇది నిజంగానే వైకుంఠం అయిపోతుందట. ఇక్కడ ఏమర్థం అవుతుందని మనం ఇప్పుడు నేర్చుకున్నాం శ్లోకంలో, ఆ భావం అనేది ముఖ్యము. ఆ భావాన్ని అనేది చేసుకోవాలి. ఇది వైకుంఠం అంటే వైకుంఠమే. అయ్యా ఇది నా వైకుంఠం కాదండి, ఇది నరకలోకం అన్నారు అనుకోండి, నరకలోకమే అయిపోతుందట. కనుక మనలో ఉండేటువంటి ఆ జీవభావాన్ని తొలగించుకోవాలి. ఇప్పుడు ఎందుకు మనం పరిశ్రమ చేస్తున్నామంటే మనలో ఉండే జీవభావం అంటే, జీవము అంటే ఏంటండి? పుట్టుక. ఆ పుట్టుకను పోగొట్టుకోవాలనే మన ప్రయత్నం అంతా చేస్తున్నాం, భగవద్గీతను వింటున్నాం. కనుక ఆండాళ్ అమ్మవారు కూడా ఈ తత్వాన్ని ఇక్కడ ముందు ముందు పాసురాల్లో మనందరికీ చెప్పిస్తూ ఉన్నారు. భక్తి అంటే ఏంటి, భగవంతుడు అంటే ఏంటి, తత్వజ్ఞానం అంటే ఏంటి, జీవ పుట్టుకలు అంటే ఏంటి అని ఆమె చివరి పాసురాల్లో ఆమె చెప్పిస్తూ ఉంటారనమాట. కనుక అలాంటి వ్రతం చేద్దామని ఆమె చక్కగా వ్రతం చేసిందట. ఆ పాసురాలు ఇలా జరుగుతూ ఉండగా ఆమె పెద్దది అంటే వయసులోకి, యుక్త వయసులోకి వచ్చిందట. ఇప్పుడు పెళ్లి చేయాలని ఆయన వాళ్ళ తండ్రి నిర్ణయించుకున్నాడట. కానీ ఈమె పట్టు పట్టుకొని కూర్చుందట, నేను శ్రీమన్నారాయణని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను అని నిర్ణయించుకుందట. ఇంకా తండ్రి ఏం చేస్తాడండి, ఆ విష్ణు చిత్తుడు ఎలాగో అని ఆయన చింతన పడుతూ ఉన్నాడట, ఆయన చింతనే మిగిలిందట. మరి ఒకసారి శ్రీమన్నారాయణుడు స్వయంగా కల్లో కనిపించి, అయ్యా ఆమె ఎవరో కాదు, ఆమె స్వయంగా నా భార్యే, నువ్వేం చేస్తావు, ఆమెను చక్కగా అందంగా తయారు చేసి శ్రీరంగానికి తీసుకొని రా అన్నారట. ఇంకా ఈమెని మంచి వధువుగా మంచి పట్టు వస్త్రాలు, వధు వస్త్రాలు, బంగారు ఆభరణాలు, పూలమాలలు ధరించి, అంటే శ్రీవల్లి పుత్తూరుకి శ్రీరంగంకి ఇది ఒక ఊరు, ఇది ఒక ఊరు. సో ఆ అమ్మవారిని చక్కగా అందంగా రెడీ చేసి అందంగా అలంకరించి తీసుకొని వచ్చి శ్రీరంగం అనేటువంటి క్షేత్రానికి తీసుకొని వచ్చారట. ఆమె నేరుగా తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి వేద పండితులు అలాగే అక్కడ ఉన్నటువంటి అర్చకులు అందరూ కూడా ఆమెను ఎంతో స్వాగతించారట. ఆమె వచ్చేటటువంటి మార్గంలో ఎన్నో ఊర్లు వచ్చాయట. అందరికీ కూడా ఈమె యొక్క భక్తి జ్ఞానం, ఈమె పాసురాలు రాసింది కదండి, అందరికీ చాలా విస్తారంగా వ్యాపించాయట ఆమె యొక్క తత్వజ్ఞానం గురించి. అందరూ ఆమెను దర్శించుకోవడానికి అందరూ జనాలు అందరూ తరలి తరలి వచ్చారట ఆమె యొక్క దర్శనం కోసం. ఆమెను దర్శించుకున్నారట. అందరూ గుడిలోకి వెళ్ళారట, గర్భాలయంలోనికి వెళ్ళారట. అప్పుడు వేద మంత్రాలు వేద గోష్ఠితో జరుగుతూ ఉందట, వేద మంత్రాలు చెప్తూ ఉన్నారట. అప్పుడు ఇప్పుడు ఏమంటారు, ఆమెని శ్రీరంగనాయకి అయిపోతుందన్నమాట. కనుక మన గోదాదేవి చక్కగా గర్భాలయంలోనికి వెళ్ళిందట. వెళ్ళి స్వామివారిని గట్టిగా పట్టుకుందట. ఎంత అదృష్టం అండి, స్వయంగా స్వామివారిని కౌగిలించుకుందట. వారందరూ చూస్తూ ఉండగా, విష్ణు చిత్తుడు చూస్తుండగా, భక్తులు చూస్తుండగా, ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజు అందరూ పర్యవేక్షిస్తూ ఉండగా ఆమె విగ్రహంలోనికి లీనమైపోయిందట. ఈ అద్భుతాన్ని అందరూ కూడా ఏమన్నారు, అప్పుడు ఆశ్చర్యంతో చూస్తున్నారట. అందరూ కూడా గట్టి గట్టిగా కేకలు వేశారట. ఏమని వేశారని ఇక్కడ చెప్తున్నారు, గోదాదేవి వైకుంఠం వెళ్ళిపోయింది, గోదాదేవి వైకుంఠం వెళ్ళిపోయింది అని అందరూ గట్టి గట్టిగా అరిచారట. అంటే స్తోత్రాలు చేస్తూ ఉన్నారట. అంటే ఇక్కడ బాధపడలేదట విష్ణు చిత్తుడు, స్వయంగా ఆయన అర్ధాంగి కాబట్టి ఆయనలోనికే లీనమైపోయింది అని చెప్తూ ఉన్నారు. కనుక మనము కూడా ఈ భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవ చేస్తే మనకు తగ్గట్టుగా స్వామివారు మనల్ని కూడా అనుగ్రహిస్తారు అని ఈమె రాసినటువంటి పాసురాలన్నీ కూడా మనం మళ్ళా చేద్దాం. ఇప్పటికీ కూడా ఈమె వీరి యొక్క విష్ణు చిత్తుడు అంటే ఎవరో కాదు, పెరియ ఆళ్వార్ అంటారు. ఇది తెలుసుకోవాలండి. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ముఖ్యంగా ఆళ్వార్లు 12 మంది. ఆళ్వార్ అంటే ఏంటో తెలుసా అండి, భక్తిలో మునిగి తేలిన వాళ్ళు. ఆ అల్వారులో ప్రథముడు ఎవరయ్యా అంటే పెరియ ఆళ్వారు. ఆయన యొక్క పుత్రికే మన గోదాదేవి. కనుక 11 మంది పురుష ఆళ్వార్లు ఉన్నారట, ఒకే ఒక్క స్త్రీ ఆళ్వారు ఉన్నారట, వారే గోదాదేవి. చూడండి, ఆళ్వారు అయిపోయారు కదండి, ఆడవాళ్ళకు కూడా అవకాశం అనేది తప్పకుండా ఉంది. కనుక ఇప్పటికీ కూడా శ్రీవల్లి పుత్తూరులో ఆషాఢ మాసంలో అమ్మవారు పూర్వ పాల్గుని నక్షత్రం రోజున జన్మించారు కాబట్టి ఆ రోజు అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి, శ్రీరంగంలో భగవంతుని చక్కగా అలంకరణ చేసి, అమ్మవారిని ఊరంతా ఊరేగించి స్వామివారి దగ్గరికి తీసుకెళ్లి గర్భాలయంలో అంగరంగ వైభవంగా కళ్యాణం చేస్తారట. చాలా లక్షలాది మందులందరూ వెళ్ళి ఆ లోక కళ్యాణాన్ని తిలకిస్తారట. కనుక మనం కూడా, మేము ఈ జనవరి 21 మేము కూడా శ్రీరంగం వెళ్తున్నాము. ఆ భాగ్యం అనేది మేము కూడా, మనకి శ్రీ రామానుజాచార్యులు కూడా ఈ పాసురాలు చాలా ముఖ్యమండి. ఇప్పటికి కూడా శ్రీ వైష్ణవ ఆలయాల్లో ఈ మార్గశిర మాసంలో రోజు కూడా పాసురాలు చదువుతారట. అతి పవిత్రమైనటువంటి ఇవి, జ్ఞానంతో కూడినటువంటి పాటలు భగవంతుని మీదే రాసిందట. భగవంతుడు అంటే ఏంటి, భక్తుడు అంటే ఏమి, భక్తుడి యొక్క ప్రేమ అనేది ఎలా ఉండాలి, ఆ తత్వం ఎలా ఉండాలి అనేది గోదాదేవి మనకు చూపించారనమాట. ప్రతిరోజు ఒక పాసురాన్ని మనం విని దాన్ని ఆచరించడానికి మనందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్తూ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.